ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం సుమారు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల రుణాలను ఎఫ్ఆర్బీఎం నిబంధనలకు లోబడి తీసుకున్నట్లు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో తెలిపారు. ఇదే ఏడాదిలో మరో యాభై ఐదు వేల కోట్ల రూపాయల పైచిలుకు రుణాలను వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ పూచీ లేకుండా తీసుకున్నాయని వివరించారు. ఇదే సమయంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు, వాటిపై వడ్డీల కింద అరవై ఆరు వేల కోట్ల రూపాయలను తిరిగి చెల్లించినట్లు మంత్రి వివరించారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఒక ప్రశ్నకు సమాధానంగా మంత్రి ఈ విషయం చెప్పారు. తాము అధికారం చేపట్టిన నాటికి ఉన్న నలభై వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను కూడా చెల్లించుకుంటూ వస్తున్నట్లు తెలిపారు. ఇంతవరకు పద్నాలుగు వేల కోట్ల రూపాయల మేర పెండింగ్ బిల్లులను చెల్లించినట్లు పేర్కొన్నారు. శాసనసభను తప్పుదోవ పట్టిస్తున్నారని బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు చేసిన ఆరోపణలను మంత్రి తోసిపుచ్చారు.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు గ్యారంటీ ఇచ్చినవి యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు. డ్రా చేసినవి కూడా యాభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు డ్రా చేసిన ఎఫ్ఆర్బిఎం రుణాలు యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు.